మంచు మోహన్ బాబు కుటుంబంలో కలహాల నేపథ్యంలో ఇప్పుడు బౌన్సర్ల విషయం అయితే సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అసలు ఎవరి బౌన్సర్లు, ఎందుకు బౌన్సర్ వ్యవస్థ వచ్చింది అంటూ ఇప్పుడు బౌన్సర్ వ్యవస్థ మీదే అందరూ మాట్లాడే పరిస్థితి వచ్చింది. మొన్న జరిగినటువంటి హైడ్రామా ఏదైతే ఉందో ఆ హైడ్రామాలో బౌన్సర్లు ఓవర్ యాక్షన్ చేశారు అనేటువంటి వాదన కూడా కొంతమంది వినిపిస్తున్న నేపథ్యంలో అసలు ఈ బౌన్సర్ వ్యవస్థ ఎలా వచ్చింది, ఈ బౌన్సర్లు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచు కుటుంబంలో అగ్గి రాసుకుంది. అగ్గి రాసుకున్న నేపథ్యంలోనే తండ్రి కొడుకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ పోలీసులకు కూడా ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మంచు కుటుంబంలో కలహాల నేపథ్యంలో బౌన్సర్ల వ్యవహారం మళ్ళీ తెర మీదకి వచ్చింది. అసలు ఎవరు ఈ బౌన్సర్లు, ఎందుకు ఈ బౌన్సర్లు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అంటూ అసలు బౌన్సర్ వ్యవస్థ గురించే నెటిజన్లు అయితే రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏంటి సార్ ఈ బౌన్సర్ వ్యవస్థను ఎలా చూడాలి?
ఇలాంటి చర్చకు దారితీయడానికి కారణం ఏంటి? మంచు ఫ్యామిలీలో జరిగినటువంటి సంఘటన. ఒకవైపు మంచు మనోజ్ బౌన్సర్లతో వచ్చాడు, ఇంకొక వైపు Manchu Vishnu ఆయన తరఫు నుంచి బౌన్సర్లను తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇద్దరు బౌన్సర్లు అటువైపు ఇటువైపు మోహరించి ఘర్షణకు దిగారు. అంటే దా ఆ దృశ్యాన్ని చూస్తే ఏమనిపిస్తుంది? ఈయన కొంతమంది రౌడీలను తీసుకొచ్చారు, ఆయన కొంతమంది రౌడీలను తీసుకొచ్చారు, వీళ్ళిద్దరూ వీళ్ళు వస్తాదుల మాదిరిగా పోటీ పడుతున్నారు. ఇదే కదా మామూలు భాషలో చెప్పాలంటే సామాన్యులకు అర్థమయ్యేది. ఆడ మంచి ఫ్యామిలీనా లేదంటే ఇంకో ఫ్యామిలీనా ఇంకో ఫ్యామిలీనా తీసేస్తే ఆడ జరిగినటువంటి ఘటనను మనం చూస్తే కనుక సామాన్యులకి ఏమనిపిస్తుంది? ఇదేదో వస్తాదుల మాదిరిగా బలాబలాలు నిరూపించుకోవడానికి అటువైపు కొంతమందిని ఇటువైపు కొంతమందిని తీసుకొని రౌడీ మోకలను తీసుకొని వచ్చి బలాలు నిరూపించుకో ప్రయత్నం చేశారు అనిపిస్తుంది. ఇప్పుడు ఆ విజువల్ చూసిన తర్వాత ఆ రోజున మంచు మనోజ్ తీసుకొచ్చినటువంటి ఒక బౌన్సరు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళు గేటు తోసుకొని లోపలికి వెళ్ళారు.
అవును.
లోపలికి వెళ్ళి అక్కడ మంచు విష్ణుని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో మంచు విష్ణుకు సంబంధించినటువంటి బౌన్సర్లు వీళ్ళని నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు మీరు వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పి విష్ణు చెప్తుంటే అక్కడ ఉండేటువంటి మంచు మనోజ్ తరఫున బౌన్సరు ఫోన్ చేసి, అమ్మ నేను ఇట్లా వెళ్ళిపోమంటున్నారంటే నువ్వు వెళ్ళొద్దు, నువ్వు అక్కడే ఉండు, దౌర్జన్యం చెయ్యి అని చెప్పి చెబుతున్నారు.
బౌన్సర్
ఓకే అమ్మ నేను ఇక్కడే ఉంటాను, వీళ్ళంతా చూస్తానని చెప్పి అతను అంటున్నాడు. అది చూసిన
అంచు చూడడం ఏంటి అసలు? బౌన్సర్లు దేనికి ఉన్నారు అసలు?
ఆ బౌన్సర్లు ఇప్పుడు అది చూసిన తర్వాత పోలీసులు ఏం చేయాలి అసలు?
అసలు బౌన్సర్ల వ్యవస్థ ఏంటి? దానికేమైనా గుర్తింపు ఉందా బౌన్సర్ల వ్యవస్థకి? బౌన్సర్లు ఎలా పెట్టుకుంటారు? ఎవరు పర్ అనుమతితో పెట్టుకుంటారు? ఇప్పుడు నేనున్నాను సామాన్య పౌరుణ్ణి, నేను ఒక పది మందిని తీసుకెళ్ళి ఏదో ఒక ఇంటి పైన దౌర్జన్యానికి వెళ్తే నా బౌన్సర్లు అని చెప్తే కుదిరిద్దా? ఒప్పుకుంటారా? ఈ సమాజం ఒప్పుకుంటుందా? పోనీ ఈ పోలీసు వ్యవస్థ ఒప్పుకుంటుందా? ఈ ప్రభుత్వం ఒప్పుకుంటుందా? ఈ చట్టాలు ఒప్పుకుంటాయా? మరి ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఎవరికి వాళ్ళే బౌన్సర్లను పెట్టుకొని, అదే ఉంటే సెక్యూరిటీ ప్రాబ్లం, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలి? పోలీసులకి లెటర్ పెట్టుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
లెటర్ పెట్టుకొని వాళ్ళు సెక్యూరిటీ కల్పిస్తారు. నీకు అసలు సెక్యూరిటీ అవసరం ఉందా లేదా అనేది కూడా వాళ్ళే నిర్ధారిస్తారు.
బౌన్సర్ల చర్యల గురించి సామాన్యులు కూడా గతంలో చాలా సందర్భాల్లో చాలా దారుణమైనటువంటి కమెంట్స్ అయితే చేశారు. ఎలా అంటే ప్రతి సెలబ్రిటీ ఇప్పుడు బౌన్సర్లు పెట్టుకుంటున్నారు, ఆ బౌన్సర్లు ఏమో మమ్మల్ని తోసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, మాకు ఎన్నో సందర్భాల్లో గాయాలైనవి, వాళ్ళ మీదకు మేము వెళ్ళాలంటే వాళ్ళ ఉస్తాదుల్లాగా ఉన్నారు, వాళ్ళ బాడీని అడ్డం పెట్టుకొని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా గతంలో ఎన్నో సందర్భాల్లో మీడియాలో కూడా ఒకంత చర్చ నడిచింది.
ఇప్పుడు మనకు రాయలసీమలో లేదంటే ఇతర ప్రాంతాల్లో, ఒక కేవలం రాయలసీమలోనే కాదు, ప్రకాశం జిల్లాలో కూడా ఇప్పుడు సంతమాగులూరు లాంటి గ్రామాల్లో ఫ్యాక్షనిస్టులను మేపుతుంటారు. ఫ్యాక్షనిస్టులు ఏం చేస్తారంటే ఒక ముఠాలను మేపుతుంటారు. ఆ ముఠాలు ఏ ఏ వాళ్ళు ఉంటా ఉంటారు, వాళ్ళకి ఏదో ఆర్థిక సహాయం చేస్తుంటారు, ముఠాలను మేపుతుంటారు.
వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చిన రోజు వాళ్ళు వీళ్ళ వైపు నుంచి పోరాడుతూ ఉంటారు.
ముఠాలు ముఠాలు కొట్టుకొని చంపుకొని ఇవన్నీ జరుగుతుంటాయి ఫ్యాక్షన్. ఆ ఫ్యాక్షనిజానికను దీనికి మనం కంపేర్ చేస్తే దానికి దీనికి ఏముంది తేడా? వాళ్ళేమో కత్తులు కటార్లు పట్టుకొని తిరుగుతుంటారు, వీళ్ళేమో వస్తాదులను పట్టుకొని బాగా కండలు పెంచిన వాళ్ళని పట్టుకొని తిరుగుతుంటారు. వాళ్ళ దగ్గర ఏమున్నాయో, తుపాకులు ఉన్నాయో, గన్నులు ఉన్నాయో, లేకపోతే నైఫ్లు ఉన్నాయో, కత్తులు ఉన్నాయో, కటార్లు ఉన్నాయో ఎవరికి తెలియదు ఆ బౌన్సర్ల దగ్గర. కానీ వాళ్ళు బౌన్సర్లు పెట్టుకున్నాం అంటారు. ఎవరిని అడిగి పెట్టుకున్నారు? ఇప్పుడు ఫ్యాక్షనిస్టులు ముఠా నాయకు ముఠా ముఠాని మేపినట్టు వీళ్ళు మేపుతున్నారు. వీళ్ళు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారు ప్రభుత్వం నుంచి? అసలు యాక్చువల్గా
అసలు ఏంటి సార్ ఈ ఈ బౌన్సర్లు పోలీసులకే పోలీసింగ్ చేస్తున్నారా?
అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు బౌన్సర్లు పెట్టుకుంటున్నారు. బౌన్సర్లు పెట్టుకొని ఇప్పుడు సెక్యూరిటీ, ఇప్పుడు ఎవరైనా మినిస్టరు లేకపోతే ఇతరత్ర ఎవరినన్నా ఎవరైనా ప్రభుత్వం తరపు నుంచి సెక్యూరిటీ పెట్టుకుంటే వాళ్ళకంటూ ప్రభుత్వం సెక్యూరిటీ ఇచ్చింది కాబట్టి పెట్టుకుంటారు, వాళ్ళు నియంత్రిస్తారు, వాళ్ళకి కొన్ని మార్గదర్శకాలు ఉంటే ఆ మార్గదర్శకాలను పాటిస్తారు. వీళ్ళకి ఏమున్నాయి అసలు మార్గదర్శకాలు? ఒక పది మందిని చుట్టూరు పెట్టుకొని కండలు తిరిగినటువంటి వాళ్ళని వాళ్ళని తీసుకుని వీళ్ళు భయపి భయపించేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు.
హీరోయిన్లు బయటకు వస్తే బౌన్సర్లు, సెలబ్రిటీలు ఎవరన్నా బయటకు వస్తే బౌన్సర్లు, రాజకీయ నాయకులు బయటకు వస్తే బౌన్సర్లు, పబ్బు దగ్గరికి వెళ్తే బౌన్సర్లు, బార్ల దగ్గరికి వెళ్తే ఏదైనా గొడవ అయితే బౌన్సర్లు వాళ్ళని లాగి బయట వేయడం.
అవును, అది ప్యాషన్ అయిపోయింది.
అసలు ఈ బౌన్సర్ వ్యవస్థ దేనికి?
ఇది ఇది ప్రైవేట్ సైన్యం లాగా ఉంది. ఇది ప్రైవేట్ సైన్యాలని మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. మైదాన ప్రాంతాల్లో ప్రైవేట్ సైన్యాలను మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు నక్సలైట్లు ఉన్నారు, మావోయిస్టులు. మావోయిస్టులు వాళ్ళు ఆ అడవుల్లో దళాలు దళాలు ఉంటాయి.
ఆ దళాలని వేటాడి వెంటాడుతున్నారు కదా పోలీసులు. ఇంకా కనీసం సామా సామాజిక న్యాయం చేయడానికి వాళ్ళు ఏదో వాళ్ళ సిద్ధాంతం ఏదో ఉంది. వీళ్ళకి అసలు ఏం సిద్ధాంతం ఉంది? ఇప్పుడు ఫ్యాక్షనిస్టులు ఉన్నారు, వాళ్ళు ముఠా తగాదాలు, అక్కడ ఏదో ముఠా తగాదాలతో ఫ్యాక్షనిస్టులు, దానికి వాళ్ళ మీద కేసులు ఉంటాయి. అసలు బౌన్సర్ల మీద కేసులు ఉన్నాయా? అసలు బౌన్సర్లు విచ్చలవిడిగా అచ్చోసిన ఆంబోతుల్లాగా తిరుగుతుంటే పోలీసులు అసలు వాళ్ళని ఎందుకు పట్టించుకోరు? అసలు వాళ్ళు రౌడీలా లేదా అసాంఘిక శక్తులా, అసలు ఎవరిని పెట్టుకుంటున్నారు ఏంటి అనేది ఒక ఐడెంటిఫికేషన్ అయితే ఉండాలిగా.
అసలు బౌన్సర్ వ్యవస్థకి పోలీసుల పర్మిషన్ కానీ లేదంటే ప్రభుత్వ పర్మిషన్ ఉందా?
తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే ఇప్పుడు సెక్యూరిటీ ఉంది, సెక్యూరిటీకి సంబంధించినటువంటి వాళ్ళని పెట్టుకుంటారు. ఇది ఏ కంపెనీ అయినా ఏ ఆఫీసులో అయినా కానీ మన సెక్యూరిటీ వింగ్ ఉంటుంది.
అవును.
ఆ సెక్యూరిటీ వింగ్ని ఎలా అపాయింట్ చేసుకుంటారు? ఒక సెక్యూరిటీకి సంబంధించిన ఒక ఒక కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీ రిజిస్టర్ అయి ఉంటుంది. వాళ్ళు వాళ్ళు అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది క్లారిటీ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి ఆ సెక్యూరిటీ వాళ్ళని పంపించేటువంటి కంపెనీ ఏదైతే ఉంటుందో దానికి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుంది. అదే గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. అది ఇండైరెక్ట్గానైనా గవర్నమెంట్ అండర్లో ఉంటుంది, రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ అతను ఏదన్నా చేస్తే ఆ కంపెనీ బాధ్యులు, ఆ కంపెనీని బాధ్యులు చేస్తుంది ప్రభుత్వం. ఈ బౌన్సర్లకి ఏముంది అసలు? బౌన్సర్లకి ఏమైనా కంపెనీ రిజిస్ట్రేషన్ ఉందా?
ఎగ్జాక్ట్లీ సార్. ఇంకొకటి, ఇప్పుడు రవీంద్ర భారతిలో ఒక ఈవెంట్ జరుగుతుంది అనుకోండి, దానికి సామాన్యులు వెళ్తుంటారు.
కంపెనీ ఉందా అసలు?
అదే టైంలో ఎవరైనా సెలబ్రిటీ వస్తారు లేదా ఒక పొలిటీషియన్ వస్తాడు. వీళ్ళు నడుస్తూ ఉంటే బౌన్సర్లు వచ్చి తోసేస్తుంటారు.
అదే మైదాన మైదాన ప్రాంతాల్లో ముఠాలు ఇవన్నీ ఒక రకంగా అదే అనుకోవాలి.
ఆ పర్మిషన్ ఎవరు ఇచ్చారు అసలు?
ఎవరు ఇప్పుడు పర్మిషన్ సెక్యూరిటీ కావాలంటే నాకు సెక్యూరిటీ కావాలని చెప్పి ఎవరికి నాకు సెక్యూరిటీ కావాలని నిర్ధారించ నిర్ధారించేది ఎవరు? పోలీసులు. నేను అప్లై చేస్తా. అప్లై చేసినప్పుడు నాకు పలాని పలాని కారణాలతోటి నాకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, భద్రత కల్పించండి అని చెప్పి నేను లెటర్ పెడతా. లెటర్ పెట్టినప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. దానికి ఒక సపరేట్ వింగ్ ఉంది, భద్రతా విభాగం వింగు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఇతనికి నిజంగానే భద్రత లేదా, ఇతనికి ప్రాణ భయం లేదంటే ప్రాణహాని ఉందా అనేది నిర్ధారిస్తారు వాళ్ళు. దానికి ఒక సైంటిఫిక్ మెథడాలజీ ఉంది. దాన్ని అంతా పోలీసులు నిర్ధారించిన తర్వాత ఇతనికి కనుక ప్రాణహాని ఉంది అనుకుంటే అప్పుడు నీకు గన్ కావాలా, గన్ మెన్స్ కావాలా, లేదంటే సెక్యూరిటీ కావాలా, ఎలాంటి సెక్యూరిటీ కావాలా అనేది వాళ్ళు నిర్ధారిస్తారు. అసలు ఎవరికీ చెప్పకుండా ప్రైవేట్ సైన్యాన్ని లాగా పెట్టేసుకొని వీళ్ళని బౌన్సర్ల వ్యవస్థను కనుక తీసేయకపోతే పోలీసులకి తలవంపు. అసలు పోలీసుల కన్నా వీళ్ళు హడావుడి ఎక్కువైంది కదా.
అదే పోలీసులకే పోలీసింగ్ లాగుంది బౌన్సర్ వ్యవస్థ.
అంతే, పోలీసులు తలవంపు ఇది. పోలీసులు కనుక పట్టించుకోకపోతే ఈ విచ్చలవిడితనం రాబోయే రోజుల్లో సమాజంలో ఒక రకంగా ముఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన చేయడానికి పోలీసులు సహకరించారనేట్టు ఫీలింగ్ వస్తుంది.
Okay okay sir, thank you so much.
Thank you.